నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్యన కొన్ని కామెంట్లు చూశాను నేను. మా ఇంటి ముందున అలానే మా పెరట్లో కానీ మా గుమ్మం ముందు కానీ ఎవరోనండి తెలియదు మాకు, నిమ్మకాయలు వేశారండి. అలానే బూడిదలు కూడా పోసారండి. ఇంకా కొందరన్నారు కవర్లో పెట్టి వెంట్రుకల పదార్థాలు ఏవోనండి మా పెరట్లోనూ మా ఇంటి గుమ్మం దగ్గర అలా వేసేసారండి. ఇక అక్కడ చూసిన తర్వాత మాకు చాలా భయంగా ఉందండి. వేసిన దగ్గర నుంచి అయితే మాకు చాలా సమస్యలు వస్తున్నాయని ఇలా కూడా అన్నారు. పోనీ ఆ కవర్ని తీసేసి ఎటైనా దూరంగా వేసేద్దామంటే ఆ కవర్ని పట్టుకుందామంటే చాలా భయంగా ఉందండి, ఏమైనా జరిగిపోతుందేమోనని. మరి ఎలా చేయాలండి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదండి మాకని చెప్పి వాపోయారండి. ఇక్కడ మన పూర్వీకులు మనకు అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారండి, అద్భుతమైన ఆధ్యాత్మికత సంపదనిచ్చారు. మన వరకు మన పెద్దలు చెబుతూ ఉంటారు, ఇలాంటివి జరిగినప్పుడు ఇలా చేసుకోండి అని. ఇలాంటివి మీ ఇంటి ముందు దిగదుడిచి వేసినప్పుడు మీ ఇంటి ముందు పడేసిన కొంతమంది తాయెత్తులు కూడా పడేస్తుంటారు. అలాంటి వాటికి కూడా భయపడుతూ ఏం చేయాలో కూడా తెలియకుండా ఉంటుంది. మన ఇంటి ముందు పడేసిన వాటిని ఏం చేయాలో తెలియదు కాబట్టి ఇక్కడ ఒక పరిహారం చెప్తానండి, ఆ విధంగా చేయండి. ఈ పరిహారం ద్వారా మీకున్న సమస్య నుంచి మీరు బయటపడచ్చు. మరి ఆ విషయం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలని మన ఛానల్లో చెప్పడం జరిగింది. మీకున్న సమస్యను బట్టి ఇక్కడ చెప్పే పదార్థము, సమయము మీ వీలుని బట్టి ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా కొత్త వారు ఛానల్కి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే నోటిఫికేషన్ వచ్చిన ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. సరేనండి, మిగతా విషయాలకు వెళదాము. నెగిటివ్ ఎనర్జీని ఆపగలిగే శక్తి ఎవరికి ఉంటుందంటే తులసి చెట్టుకుంటుంది. మన ఇంట్లో చాలా వరకు మొక్కలు మనం పెంచుకుంటూ ఉంటాం, దేవతా వృక్షాలని అలాంటి మొక్కలన్నింటినీ కూడా మనం పెంచుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా బయట నుంచి వచ్చే ఆ నెగిటివ్ ఎనర్జీని ఆపుతాయి. అంటే మన వరకు రాకుండా మొక్కలు ఆపుతాయి. చాలామంది అన్నారు, ఇంట్లో తులసి మొక్క నిద్రపోతుందండి, ఎందుకని ఆ విధంగా అవుతుందండి చెప్పండి అని ఈ విధంగా అడిగారు. ముందు మీ ఇంట్లో ఏ మొక్క చనిపోయినా అదే ప్లేస్లో కొత్త మొక్కను పెట్టండి. ఏ మొక్క చనిపోయినా ఎన్నిసార్లు అవి చనిపోతుంటే కొత్త మొక్కలు పెడుతూనే ఉండండి. ఎందుకంటే ఆ మొక్కలే మిమ్మల్ని కాపాడతాయి. ఎవరైనా మీ మీద ప్రయోగం చేశారు, లేదంటే మీ ఇంటి మీద పనికి మాలిన దిష్టి తీసిపోయటాలు మీ ఇంటి ముందు తీసుకొచ్చి పెట్టేశారు, ఏదో చేసేసారు, ఏదో చెందారు. మరి వాటిని ఏం చేయాలి? దానికి మీరు ఏం కూడా చేయనవసరం లేదండి. మీ ఇంటి దగ్గర తులసి మొక్క ఉంటే ఒక్కసారి ఆ తులసి మొక్క దగ్గరికి వెళ్ళి నీరు పోసి నమస్కారం చేసుకుని ఒక ఆకు కానీ లేదంటే ఒక రెండు ఆకులు కానీ తెచ్చుకోండి.
ఏదైతే మీ ఇంటి దగ్గర నిమ్మకాయలు కానీ లేదంటే కవర్లో పెట్టిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఈ విధంగా పెట్టారనుకుందాం. ఏవైనా వేశారు మీ పెరట్లో కానీ మీ బాల్కనీలో కానీ వేశారు. అప్పుడు మీరు ఈ తులసాకుల్ని వాటి మీద పెట్టండి. ఈ విధంగా పెట్టండి. పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఆగండి. అలా పెట్టడం వల్ల దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఈ ఆకులు తీసుకుంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మీ మీద పనిచేయదు. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక కాగితంతో దాన్ని తీసి ఎక్కడైనా సరే కాలువలో కానీ నదిలో కానీ మీకు చుట్టుపక్కల ఎక్కడైనా డ్రైనేజీ ఉంటే కనుక అక్కడ వేసేయండి. అలా కాకుండా మీ ఇంటి ముందు మిరపకాయలు కానీ బూడిద కానీ అలాంటివి చల్లారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి మిరపకాయలు, అలానే ఆవాలు కూడా నేను చూపిస్తున్నాను. ఎలా వేశారనుకుందాం. మీరేం చేస్తారంటే అప్పుడు ఒక 4 తులసాకులు తీసుకొని అక్కడక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఆగండి. ఆగి మొత్తం ఊడ్చేసి, అంటే ఈ తులసాకులు ఉన్నాయి కదండి, ఈ తులసాకులతో సహా మొత్తం కూడా ఆ బూడిదనంతా కూడా ఊడ్చేసి ఒక బ్యాగులో పెట్టి ఎక్కడైనా డ్రైనేజీ కానీ నది కానీ చెరువు ఉన్నా కానీ అక్కడ వేసేయండి. అక్కడ ఎక్కడ మాత్రం పారేయకండి, డ్రైనేజీలో కానీ నదిలో కానీ చెరువులో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల మీ మీద ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. దాన్ని పట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వస్తుందో అది మీ మీద పనిచేయకుండా పోతుంది. ఏది ఉన్నా లేకపోయినా కానీ మీ ఇంట్లో తులసి మొక్కను పెంచడానికి చూడండి. కుండీలో పెంచుతూ ఉండండి, లేదంటే మీ పెరట్లో కానీ పెంచుతూ ఉండండి. ఒకవేళ కుండీలో కానీ పెరట్లో కానీ పెట్టినా కానీ మొక్క నిద్రిస్తుందంటే ఏదైనా సరేనండి, తెలిసి కానీ తెలియక కానీ ఒక సంఘటన జరిగినప్పుడు, ఇంకా పోషణ లేనప్పుడు, అంటే గాలి వెలుతురు ఎండ ఇలాంటిది ఏది కూడా సరిగ్గా లేకపోయినా కానీ తులసి చెట్టు నిద్రిస్తుంది కాబట్టి మీరు టెన్షన్ అనేది పడకుండా మళ్ళీ కొత్త మొక్కను పెట్టండి. ఖచ్చితంగా నకారాత్మక శక్తి నుంచి మిమ్మల్ని రక్షించేది ఈ తులసి చెట్టు అండి. చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్క ఆకు చాలండి. ఇలాంటి ప్రయోగ బాధల ద్వారా, అంటే ప్రయోగాలకు సంబంధించిన ఇలాంటి వస్తువుల నుంచి వాటి బారిన పడకుండా కాపాడుతుంది ఈ తులసి మొక్క. ప్రయోగపూర్వకంగా చెక్ చేసుకోండి, మంచి అద్భుత ఫలితాలు ఉంటాయి. తులసి ఆకులతో ఎన్నో వందల ప్రయోగాలు ఉన్నాయండి. ఆయుర్వేదంగాను, సంతానపరంగాను, దేవతాపరంగాను దీనికి ఉన్న శక్తి అద్భుతమైందండి. నకారాత్మక శక్తిని, తంత్ర ప్రయోగ శక్తిని మీ మీద చేసి వదిలేసిన ఆ పదార్థాన్ని పట్టుకుంటే మీకు వస్తుంది కదండి. ఆ పదార్థం మీద తులసాకుని వేసి తీసి పడేస్తే చాలండి, ఆటోమేటిక్గా అదంతా కూడా తొలగిపోతుంది. ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్య ఉందో భయపడకుండా చేసుకోండి, వాటి బారిన పడకుండా జాగ్రత్త పడండి.
సరేనండి, ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడిందా లేదా ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ 10 మందికి చేరి వాళ్ళకు ఉపయోగపడేలా షేర్ అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.